అందరికీ ఉపకారి. ఆయన కనికరము ఆయన సమస్త కార్యముల మీద నున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరికి ఉపకారం. అందుకే ఆయన మంచి దేవుడు అండి, చెడ్డవాడు కాదు. నీ మీద పగ పెంచుకోవడానికి, నీ మీద ద్వేషం పెంచుకోవడానికి, నీ జీవితంలో కష్టాలు తీసుకొచ్చి పెట్టడానికి, లేదంటే నీ బ్రతుకుల్లో నువ్వు అప్పుల పాలైపోవడానికి, నీ వ్యాధులతో బాధపడడానికి దేవుడు ఎప్పుడు ఇష్టపడ్డు. దేవుడు ఎప్పుడు ఆ రీతికి ఇష్టపడ్డు. అయితే అవన్నీ మన జీవితాల్లోకి ఎలా వస్తున్నాయి అంటే కేవలం దేవుని మాట వినకుండా మనం ఏం చేస్తున్నామంట, అపవాది మాటకి ఆసక్తులుగా వినడానికి స్టార్ట్ చేస్తున్నామంట. అందుకే మన క్రియలు మారిపోయాయి, మన ప్రవర్తనలు మారిపోయాయి. మనము ఆ క్రియలు ఆ ప్రవర్తన మారిపోవడం బట్టి దాన్ని బట్టే ప్రతిఫలం ఏమొస్తుందంట, మన జీవితాల్లోకి చెడు జరగడం ప్రారంభమైందంట. చెడు ఎలాగొచ్చిందంటే అపవాదికి మనం లోబడి ఆయన మాటలు వినడం వల్ల వచ్చింది. దేవుని మాట వింటే నీ జీవితంలో చెడు అన్నది రాదు, రాదు. అందుకే పదిహేనో కీర్తన అంటాడు, యెహోవా నీ గుడారంలో అతిథిగా నుండదగిన వాడు ఎవడు? దేవుని పరిశుద్ధ పర్వతంలో నివసించదగిన వాడు ఎవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా పలుకుతారా? చెప్పండి, ఎలాంటి వాళ్ళు దేవుడి దగ్గర ఉంటారు? మంచోళ్ళు ఉంటారంట, చెడ్డోళ్ళు ఉంటారు దేవుని దగ్గర. ప్రేమ దేవుని బిడ్డలారా, అలాగని దేవుడు చెడ్డవారిని ప్రేమించట్లేదని కాదు, దేవుడు మంచి వారిని ప్రేమించినట్లుగానే చెడ్డవారిని కూడా ప్రేమిస్తున్నాడు. ఒక దైవజనుడు అన్నాడు తెలుసా, దేవుడు మనిషిని అసహ్యించుకోడు కానీ పాపాన్ని అసహ్యించుకుంటున్నాడంట. కానీ ఆ మనిషి మారకపోతే ఏం చేస్తాడు? పాపాన్ని నరకంలో వెళ్తాడా మనిషినా? చూశారా, నరకానికి ఎవరు వెళ్తారు? దేవుడు పాపాన్ని అసహించుకుంటున్నాడు, మనిషిని కాదు. కానీ పాపము చేసిన మనిషి మారకపోతే నరకానికి ఎవరు వెళ్తాడు? మనిషి వెళ్తాడు. నిజమే. మనము ఆ పాపాన్ని విడిచిపెట్టులాగా ఏం చేయాలంట? దేవుని మాట వినాలి. దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు వినాలి. విని ఆ మాటని మనం అనుసరించి బ్రతికితే మన దేవుడు ఎంత మంచివాడో, ఎంత గొప్పవాడో మనము తెలుసుకోగలమంట. ఆ స్థితి మనము కావాలి అంటే ఏం చేయాలి? దుష్టుని యొక్క ఆలోచన మన జీవితాల్లోకి రాకూడదు.
ఆయన ఆలోచన, ఆయన మాటలు మనం వినకూడదు. వాడు దేవుని మాట వినకుండా ఏం చేస్తుంటాడు? చెవులున్నా వినలేకుండా చేస్తాడు, కళ్ళున్నా చూడలేకుండా చేస్తాడు, హృదయం ఉన్నా గ్రహించలేకుండా చేస్తాడు. ఎందుకు ఇవన్నీ ఎలా జరుగుతాయి అంటే మనిషి దేవుని వైపు చూడకుండా లోకం వైపు చూడడం ప్రారంభించినప్పుడు జరుగుతుంది. దేవుని వైపు చూడాలి. నిజ దేవుని వైపు చూసినప్పుడు నీ జీవితంలో నీ బ్రతుకు మారుతుంది. అప్పుడు ఆయన మంచివాడుగా నీకు తెలుస్తుంది. అందుకే అక్కడ కీర్తనకారుడు అంటాడు, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకున్నాను. దేవుడు ఎలాంటి వాడో రుచి చూడటం అంటే ఏంటి? రుచి చూడటం అంటే ఏంటి? ఆయన మాట వినాలి. ఎంత గొప్పోడు ఆయన మాట వింటే చాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆ రీతిగా ఉండగలిగినప్పుడు నీ జీవితాల్లో దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ఉత్తముడు, ఎంత మంచివాడో నువ్వు తెలుసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆలోచించు, దేవుడు మంచివాడు, నీ ఎడల ఎటువంటి కీడు రప్పించువాడు కాడు. కీడు మనంతట మనమే రప్పించుకుంటున్నాం. దేవుని మాట వినకుండా లోక సంబంధమైన అపవాది యొక్క మాటలు విని మనం ఏం చేస్తున్నామంట? కీడులో పడిపోతున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పరిచర్య దినాల్లో మనం చూడండి, ఏ మనిషిని కూడా ఆయన గద్దించేటప్పుడు ఆ మనిషి పేరైతే ఎప్పుడు గద్దించలే. కానీ ఆ మనిషిలో స్వభావమును బట్టి ఆయన గద్దిస్తుంటాడు. ఏమని గద్దిస్తుంటాడు? ఎవడైనా దేవుని కార్యానికి ఆటంకంగా వచ్చాడు అనుకో, వస్తే ఏమంటాడు? సాతానా నా యొద్ద నుండి. ఎవడు సాతాను? దేవుని కార్యాలకు ఆటంకపరిచేవాడు మనిషే, కానీ అతనిలో పనిచేసేవాడు ఎవడు? అపవాది అంటారు. అపవాది అంటారు. సాతాను వానిని ఏం చేసుకుంటాడు? మనం అంటుంటాం కదా, వీడికి గాలి పట్టింది, గాలి పట్టింది అంటాం కదా. గాలి పట్టడం అంటే ఏంటి? గాలి పట్టడం అంటే ఏంటి? సాతానాల్లో పనిచేయడం ప్రారంభించాడు, దెయ్యాలలో పనిచేయడం ప్రారంభించాడు. వాడు ఏం చేస్తాడు? నీకు ఇష్టమంటే చేస్తాడా? కొంతమంది దెయ్యాలు పట్టేసేయండి అనేసి అంటుంటారు. వీడికి అసలు ఏ అలవాటు లేదండి బాబు, కానీ మందు తాగేస్తున్నాడు అంటారు. మందు తాగేస్తున్నారు అంటారు. ఏ అలవాటు లేదండి, కుంభాలు కుంభాలు మెక్కేస్తున్నాడు భోజనాలు. అపవాది యొక్క కార్యాలు అదే. నీకు భోజనం విషయంలో పడేస్తాడు, ఆత్మ విషయంలో దిగజార్చేస్తాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమైనా సెలవిస్తుందో తెలుసా? అన్నపానముల నిమిత్తమై దేవుని పనిని పాడు చేయకండి అంటాడు. మద్యము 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 తాగి మత్తులై ఉండకూడదు, కానీ ఆత్మపూర్ణులై ఇవన్నీ కూడా వారి క్రియల ద్వారా తెలియజేస్తుందంట. ఈ దెయ్యం పట్టేసింది కాబట్టి ఇలా తింటున్నాడు, ఈ దెయ్యం పట్టేసింది కాబట్టి ఇలా అడుగుతున్నాడు అని మనం అంటూ ఉంటాం చూడండి. ఇక్కడ చచ్చిపోయిన కాదు, ఆల్రెడీ పరలోకం నుండి త్రోసివేయబడిన వాడు ఒకడున్నాడు. వాడు ఏమైనాడంట? ప్రతి ఒక్కరిని తన గుప్పెట్లో పెట్టుకొని నాశనము చేయడానికి వేస్తున్న పన్నాగాల్లో ఆ పన్నాగం ఒకటి. వాటి నుండి విడుదల కలుగ చేయడానికే ప్రభు అయిన యేసు క్రీస్తు వారి లోకానికి వచ్చారు. అంటే ఎంత గొప్ప దేవుడు, ఎంత మంచి దేవుడు. మన మానాన్న మనకు విడిచిపెట్టేయకుండా నువ్వు నాశనం అయిపోకూడదురా, నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళాలి, నా రూపము నా స్వరూపము చొప్పున నేను నిన్ను ఏర్పాటు చేసుకున్నాను, నువ్వు నా రాజ్యంలో ఉండవలసిన వాడవే కానీ ఇంకెక్కడికి వెళ్ళవలసిన వాడు కాదని దేవుడు మన ఎడల ఎంత ప్రేమ చూపించాడో. అంటే ఎంత మంచోడు కాకపోతే అంత ప్రేమ మన ఎడల చూపిస్తాడు. ఒకసారి ఆలోచించండి, మన దేవుడు మంచివాడు కనుక దేవుడు. నీ నా జీవితంలో కలిగే శోధనను బట్టి, నీ నా జీవితంలో కలిగే శ్రమలను బట్టి, నీ నా జీవితంలో వచ్చే కష్టాలను చూసి ఆయన ఆనందించే దేవుడు కాదు. వాటి నుండి నువ్వు తప్పించడానికి, వాటి నుండి నువ్వు తప్పించబడడానికి ఆయన అనేకమైన మార్గాలు నీ కొరకు ఆయన ఏర్పాటు చేసి ఉంటాడు. అయితే ఆ మార్గాలు తెలుసుకోవడానికి మనం ఏం చేయాలంట? అపవాది మాట కాదు కానీ దేవుని మాట వినడానికి ఆసక్తులై ఉండాలి. ఆయన మాట వినడానికి శ్రద్ధ చూపాలి. నేటి దినాలు దేవుని మందిరానికి వస్తున్నారు కానీ మాట వినని వారు అధికమైపోయారు. మాట వినకపోవడం వల్ల వారి జీవితాల్లో ఏ బాధ వస్తే ఎలా బయటకు రావాలో, ఏ కష్టాలు వచ్చి ఎలా బయటకు రావాలో, ఏ అప్పుల నుంచి ఏ రకంగా బయటకు రావాలో ఇవేవి కూడా వారికి తెలియక వారు ఏమైపోతున్నారంట, ఆ ప్రెషర్లో, ఆ బాధలో, ఆ కష్టాల్లో వారు అంటున్నారు, దేవుడా నాకే ఎందుకయ్యా ఈ కష్టాలంటే? దేవుడి కష్టాలు ఏది తెచ్చిపెట్టలేదు, కష్టాలన్నీ నువ్వు కోరి తెచ్చుకున్నావు దేవుని మాట వినకుండా. కాబట్టి ఆయన మాట వినే స్థితి నువ్వు కలిగి ఉన్నట్లయితే నీ బ్రతుకును మార్చే సామర్థ్యము కలిగిన దేవుడు ఆయన. తిమోతితో అందుకే పౌలు అంటాడు.